స్థానిక ద్వారకా నగర్లో గల శ్రీ టీవీఎస్ రావు శ్రీ కృష్ణ విద్యా మందిర్ పాఠశాలలో సప్తశక్తి సంఘంలో భాగంగా మాతృమూర్తుల సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనానికి అధ్యక్షులుగా డాక్టర్ బి ధరణి ప్రియ గారు విచ్చేశారు. ముఖ్య అతిథులుగా డాక్టర్ పీకే జయలక్ష్మి గారు, శ్రీమతి లింగం ఉజ్వల్ గారు, శ్రీమతి అంజలి ప్రసాద్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి వి నర్మద్ గారు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభమైంది. పాఠశాల వందనంతో సభ మొదలు పెట్టారు. సప్తశక్తి సంఘంలో మహిళా ప్రబోధన గురించి వక్తలు ఉపన్యసించారు. జయలక్ష్మి గారు కుటుంబ ప్రబోధం గురించి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ గురించి, కుటుంబ అభివృద్ధిలో స్త్రీ యొక్క పాత్ర గురించి ప్రసంగించారు. శ్రీమతి ఉజ్వల గారు భారతదేశ ఉన్నతిలో మహిళల పాత్ర గురించి ప్రసంగించారు. చివరిగా డాక్టర్ ధరణి ప్రియ గారు అధ్యక్ష భాషణలో భాగంగా దేశవ్యాప్తంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మహిళల గొప్పతనం గురించి, వారి సామర్థ్యాన్ని గురించి ప్రసంగించారు. సభలో పలువురు మాతృమూర్తులను సన్మానించారు. ఈ సప్తశక్తి సంఘం సభ స్త్రీమూర్తులతో కళకళలాడింది. చక్కని ఉపన్యాసాలతో అలరించారు. స్త్రీమూర్తుల కరతాళ ధ్వనులతో సభ దిగ్విజయంగా ముగిసింది.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ శతాబ్ది ఉత్సవాలు మనకు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అది మనందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థానం దేశవ్యాప్తంగా మహిళా సమ్మేళనాలు నిర్వహించాలనేటువంటి నిర్ణయించింది. ఆ నిర్వహణ కార్యక్రమాలకి పేరు పెట్టింది సప్తశక్తి సంఘం. మనందరికీ ఆశ్చర్యం కలుగుతుంటుంది, మహిళా సమ్మేళనం అని, నారీ శక్తి సమ్మేళనం అని, మాతృ సమ్మేళనం చెప్తాం. కానీ ఈ సప్తశక్తి సంఘం అంటే ఏమిటి? భగవద్గీతలో దశమోధ్యాయంలో విభూతి యోగంలో ప్రస్తావింపబడినటువంటి 34వ శ్లోకంలో 2వ లైన్లో కీర్తి శ్రీవాక్చ నారీణాం ధృతి స్మృతి స్మృతి మేధా ధృతి క్షమ. కీర్తి శ్రీవాక్చ నారీణాం స్మృతి మేధ ధృతి క్షమ అని 7 గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ దైవీ గుణాలు అన్నీ కూడా నేనే అని చెప్పినటువంటిది. ఈ దైవీ గుణాలు ఉన్నటువంటి మహిళలలో ఒకసారి అందరూ కూడా ఏకమై జాగరణ చేయడం కోసమే జరుగుతున్నటువంటి మహిళా కార్యక్రమం. ఇవన్నీ కూడా విద్యాభారతి నడుపుతున్నటువంటి దేశవ్యాప్తంగా 12,000 పాఠశాలలు నడుస్తున్నాయి. ఇతరత్ర కొన్ని ఒక 10,000 వరకు ఏకోపాధ్యాయ పాఠశాలలని, సంస్కార కేంద్రాలని చెప్పి భజన మండలాలు కావచ్చు, బాల సంస్కార కేంద్రాలు కావచ్చు జరుగుతున్నాయి. వాటిలో కూడా ఈ కార్యక్రమం జరపాలని నిర్ణయించింది. దాదాపుగా 15,000 సప్తశక్తి సంఘం కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరపాలని నిర్ణయించబడింది. దీనిలో ఏమిటి అంటే 75 లక్షల నుంచి 1 కోటి వరకు మహిళల యొక్క భాగస్వామ్యం ఇందులో ఉంటుంది. మహిళలో దాగి ఉన్నటువంటి నిగూఢమైనటువంటి ఏదైతే ఉందో ఆ శక్తిని జాగరణ చేయడమే కాకుండా ఇవాళ జరుగుతున్నటువంటి అనేక రకాల పురోగతిలో మహిళల యొక్క సాధికారత మనకు తెలిసిందే, అధికంగా ఉంది. అంతేకాకుండా వాటితో పాటు వాళ్ళు పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, దాని ముందు అడుగు వేయడానికి కావాల్సినటువంటి ధైర్యాన్ని ఏ విధంగా చేకూర్చుకోవాలనేటువంటి కూడా ఈ మహిళా సమ్మేళనాల ద్వారా జాగృత చేయడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఒక 10,000 మంది మహిళా కార్యకర్తలు కూడా తయారు అవుతారనేటువంటి ఆకాంక్ష ఈ కార్యక్రమాల ద్వారా మన కోరిక. ఈ పాఠశాలల కేంద్రంగా మనం నడుపుతున్నాం. ఎందుకంటే విద్యాభారతి పాఠశాలలన్నీ కూడా మొదటి నుంచి కూడా వ్యక్తిగత నిర్మాణం, సమాజ నిర్మాణం, సంస్కృతి నిర్మాణం, దేశ సంరక్షణ వీటన్నిటి విషయంలో దృష్టి పెట్టి నడుపుతుంది కనుక మరొకసారి సంఘ శతాబ్దిలో దొరికినటువంటి వైభవోపేతమైనటువంటి అవకాశం ఈ మహిళా సమ్మేళనాలు అవకాశం. దాని పేరే సప్త శక్తి సంఘం. 7 శక్తులు ఏవైతే ఉన్నాయో మహిళలు అవన్నీ జాగృతీకరణ జరిగి దేశము అత్యున్నత స్థాయిలోకి వెళ్ళాలి. దానికి కావలసిన సత్సంతానాన్ని దేశానికి అందించాలి. వ్యక్తులను నిర్మాణంలో తన యొక్క పాత్రను సఫలీకృతం చేసుకోవాలి మహిళలు. దేశ అభివృద్ధియే మనకు విశ్వ అభివృద్ధి అవుతుంది. మన దేశము తలమానికంగా ఉంటుంది. విశ్వానికి గురువుగా కూడా మనం కోరుకుంటుంది. భారతదేశం ఎప్పుడు కూడా విశ్వగురు స్థానంలోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి శక్తి చేకూరడం కోసం ఈ మహిళా సమ్మేళన కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి సప్తశక్తి సంఘం అనే పేరుతో. ఈ కార్యక్రమాల యోజనలో భాగమే ఈరోజు మనం ఇక్కడ కలిసాం. భారతీయ విద్యా కేంద్రము 1957వ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి సంస్థ. అంటే మనకు ఇండిపెండెన్స్ వచ్చినటువంటి కొద్ది కాలంలోనే విద్యా సంస్థలకు ఎంటర్ అయ్యి విద్య చాలా అవసరం ఉన్న రోజులలో విద్యను అందించడానికి ముందు వచ్చినటువంటి సంస్థ ఇది.
ఈరోజు మా పాఠశాలలో సప్తశక్తి సంఘం గురించి మాతృమూర్తుల సమ్మేళనం జరుపుకున్నాం. ఈ మాతృమూర్తి సమ్మేళనకి మా పాఠశాలకి ఈ కార్యక్రమానికి డాక్టర్ బి ధరణిప్రియ గారి అధ్యక్షతలు, డాక్టర్ పీకే జయలక్ష్మి గారు మరియు శ్రీమతి లింగం ఉజ్వల గారు, అలాగే మా పాఠశాల Board of director Shrimati Anjali Prasad గారు వీళ్ళు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమాల్లో మాకు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న మాతృమూర్తులందరినీ కూడా మేము సమ్మేళనానికి ఆహ్వానించాము. ఈ సమ్మేళనంలో మాతృశక్తి గురించి, మాతృమూర్తులు తాలూకా పాత్ర గురించి, మన పర్యావరణం ఎలా రక్షించాలి, వీటి గురించి అవగాహన కల్పిస్తున్నాము. దీంతో పాటు ఏంటంటే మాతృశక్తి, మాతృమూర్తులందరూ కూడా చాలా ధైర్యంగా, క్షమగా, ఎన్నో మాతృమూర్తులు ఉండే లక్షణాలన్నింటిలోనూ వాళ్ళని ఇంకొకసారి వెలికి తీస్తూ వాళ్ళ గురించి, మన కుటుంబం గురించి, కుటుంబ విలువల గురించి దీంట్లో చెప్పడం జరుగుతున్నది.
పట్టించుకోరు అని. అలాగే బయటికి వెళుతున్న ఆడవాళ్ళు కూడా అనుకుంటారు, మా ఇంట్లో ఉన్న వాడి పని బాగుంది, వాడు ఏదనుకుంటే అది వాడు సాధించుకోగలరు. హస్బెండ్ ఒక పక్షి ఆకాశంలో హాయిగా ఎగురుతోంది. పంజరంలో ఉన్న పక్షిని చూసి మీ అందరికీ తెలుగు అర్థం ఉంది కదా, పంజరంలో ఉన్న పక్షి ఎప్పుడు బాధపడుతూ ఉంటుంది అనమాట. అయ్యో నేనేంటి పంజరంలో ఉండిపోయాను, హాయిగా ఆకాశంలో ఎగురుతోంది, ఎక్కడ నేను చూస్తే పంజరంలో పడున్నాను, నాకేమీ లేదు స్వతంత్రం అని. ఆ రకంగా ఆలోచిస్తే పాపం. కానీ ఒక్కసారి పారాడిమ్ షిఫ్ట్ అంటారు, ఒకసారి మార్చుకొని చూస్తే అంటే పంజరంలో ఉన్న పక్షి ఆ ఆకాశంలో
ఓన్లీ లేడీసే కదా, నేను తీసుకొచ్చాను వాళ్ళనే
ప్రతి ఒక్కళ్ళు కూడా అంతా కూడా కానీ వాళ్ళు ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా చేయగలిగే దక్షిణ భారతదేశంలో నేపాల్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉత్తర భారతదేశంలో ఉంటారు మనందరినీ చూసి ఒక మంచి సమ్మేళనం ఏర్పాటు చేశారు. పడేటువంటి అంశాలు, ఎందుకంటే మన గురించి మనం ఎంత మాట్లాడుకున్నా అది సోత్కర్షలాగా అనిపించవచ్చు, ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అంటే వాడు తెలియదని కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు అంటారు కదా. ఒక సినిమాలో పాట అంటే స్త్రీ లేనిదే అసలు సృష్టి లేదు, ప్రకృతే లేదు, ఏదీ లేదు. అలాంటి స్త్రీని ఏ కేవలం ఒక పని చేసుకొని వెళ్ళిపోయే వరకేనా, ఇంకేమీ కాదా, ఆవిడ ప్రాధాన్యత ఏదీ లేదా? చాలాసార్లు అలాంటి భావానికి, బాధకి లోనవుతూ ఉంటారు.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.